March 25 సోమవారం pournami, హోలీ, chandragrahanam ఈ మూడు కూడా కలిసి రానున్నవి. ఇలా మూడు కూడా కలిసి రావటం అనేది అద్భుతమైన విశేషమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. సహజంగా హోలీ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. భారతదేశంలో భారతీయులు అంతా కూడా ఎంతో ఘనంగా సంబరాలు జరుపుకునే రోజు. రంగురంగులుగా మన జీవితం మారాలి అని, రంగుల హరివిల్లు కావాలి అని, జీవితంలో ఉండే కష్టాలు చీకటిమయం తొలగిపోవాలి అని, అజ్ఞానం నుండి బయటికి రావాలి అని కోరుకుంటూ అందరం ఘనంగా జరుపుకునే పండగే హోలీ. ఈ హోలీ వెనుక ఎన్నో రకాల పూర్వ విషయాలు దాగి ఉన్నవి. పురాతన కాలంలో అంతేకాకుండా పురాతన విషయాల ప్రకారం చూసుకుంటే హోలీ వెనక ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు దాగి ఉన్నవి. అంతేకాదు, ఆధ్యాత్మికతనే కాదు, ఆరోగ్యం కూడా దాగి ఉంది. సైన్స్ పరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా హోలీ అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడున్న ప్రపంచం ఎలా మారింది అంటే న్యాచురల్ని పక్కన పడేసి ఆర్టిఫిషియల్ని తీసుకువస్తుంది. అందువల్ల మనకు సద్వినియోగపడేవన్నీ కూడా దుర్వినియోగం పడుతూ ఉన్నాయి. అంటే పూర్వకాలంలో హోలీని ఎలా జరుపుకునేవారు? చాలా సహజ సిద్ధమైనటువంటి పూలతో వాటిలో నుండి రంగులను తీసి వాటిని చల్లుకునేవారు. అలా చల్లుకోవటం వల్ల వారి యొక్క అంటే మనం మారుతున్న కాలం ఎలా ఉంటుంది, సీజన్కి అనుకూలంగా కూడా మన శరీరం మారడానికి ఉపయోగపడేవి. కానీ ఇప్పుడు అన్నీ కూడా ఆర్టిఫిషియల్గా వాడటం వల్ల అందులో ఉండే కెమికల్స్ అనేవి శరీరానికి హానిని కలిగిస్తూ ఉన్నాయి. పూర్వకాలం ప్రకారం చూసుకుంటే హోలీలో రంగులు అనేవి చాలా గొప్పగా ఉపయోగపడేవి. ఔషధ మొక్కల నుండి తయారు చేసిన పసరు అంటే ఆకు పసరు, అలానే మోదుగ పువ్వుల నుండి తయారు చేసిన రసము, అది కూడా ఒక మంచి రంగులో ఉండి ఔషధ గుణాలతో నిండి ఉండేది. ఇప్పుడు మాత్రం మనం ఈ సీజన్కి అనుకూలంగా మారి ఉన్న పుష్పాలను పట్టించుకోకుండా ఆర్టిఫిషియల్గా బయట మార్కెట్స్లో కెమికల్స్ కలిపిన రంగులతో హోలీని ఆడుతూ ఉన్నాము. అందువల్ల ఈ హోలీ అనేది ఆరోగ్యాన్ని పెంచకుండా ఆరోగ్యాన్ని క్షీణించే విధంగా చేస్తుంది. అయితే ఈ సంవత్సరం మాత్రం హోలీ pournami chandragrahanam అలానే సోమవారంతో కలిసి వస్తుంది. ఈ chandragrahanam, pournami, సోమవారం ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటివిగా పరిగణించబడుతున్నవి. ఈ రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు.
మీ యొక్క దరిద్ర బాధలు తొలగిపోతాయి. మీ కొడుకుల యొక్క భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. తరతరాల వరకు కూడా మీ యొక్క వంశం అనేది నిలుస్తూ ఉంటుంది. అంతేకాదు, మీ వంశంలో డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. కూర్చుని తిన్న తరగని సంపద వస్తుంది. సంతానం ఎప్పుడూ కూడా బాగుంటుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పకుండా హోలీ రోజున ఈ చిన్న పరిహారం పాటించండి. హోలీ అనేది ఒక హోలిక నుండి పుట్టుకు వచ్చింది. అయితే హోలిక నుండి పుట్టుకు వచ్చిన ఈ హోలీ అనేది భారతీయులు అంతా కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. అత్యంత విశిష్టమైనటువంటిది, ప్రతిష్టాత్మకమైనటువంటిది ఈ హోలీ. అయితే హోలీ పండగలో ఒకటి సామాజిక వర్గాల సాంస్కృతిక మరియు మతపరమైన సరిహద్దులను కలుగుతూ హోలీ పండగ ఏ భాష తెలియని ఐక్యత మరియు ప్రేమ యొక్క ఆనందాన్ని పంచుకునే సంఘాలను ఒకచోట చేర్చుతాయి. హోలీ వసంతకాలం ప్రారంభమైనందున ఇది చెడుపై మంచి విజయానికి ప్రతీక. అంటే చెడుపై మంచి విజయం సాధించినటువంటి రోజుకి ప్రతీక. ప్రేమ, ఐక్యత మరియు బంధుత్వ ఆలోచనలను అధిగమించింది మరియు ముగింపుకు అనుగుణంగా ఉంటుంది. దీనిని హిందూ మాసంలో పాల్గొన మాసం పూర్ణిమ అని పిలుస్తూ ఉంటారు. హోలికా దహనం హోలీ ముందు రోజున పాల్గొన పూర్ణిమ March 24 ఆదివారంలో వస్తుంది. మరియు మరుసటి రోజు చైత్ర కృష్ణపక్ష ప్రతిప March 25, 2024 సోమవారం హోలీ. అంటే హోలీ ముహూర్తం చైత్ర కృష్ణ పక్ష ప్రతిపతి తిథి వలె ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పాల్గొన పూర్ణిమ శీతాకాలం ముగింపు సూచిస్తుంది మరియు చైత్ర యొక్క కృష్ణపక్ష ప్రతిపాదను హోలీ పండుగతో వసంతకాలం ప్రారంభంలో జరుపుకుంటారు. హోలీ అనేది దేశవ్యాప్తంగా చాలా ఉత్సాహాలతో మరియు ఉత్సాహంతో పాటు జరుపుకునే 2 రోజుల పండగ హోలీ. అయితే హోలికా దహనం రాక్షసుడిని దహనం చేయటానికి ప్రతీకగా ఉండే చితికి నిప్పంటించడం చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేసుకునే ఉత్సాహాల మొదటి రోజున హోలీను జరుపుకుంటారు. ఈ రోజును చోటీ హోలీ అంటే చిన్న హోలీ అని కూడా పిలుస్తూ ఉంటారు. రంగవల్లి హోలీ రెండవ రోజు జరుపుకుంటారు. ప్రజలు ఒకరినొకరు రంగులు పొడిని అద్ది మరియు రంగు నీటిల్లో చల్లి వారిని కూడా రంగు నీటిల్లో ముంచుతూ ఉంటారు. స్వీట్లు పంచుతూ ఉంటారు. హోలీ శుభాకాంక్షలు మరియు ఇతర వినోద కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ హోలీ పండగ యొక్క పురాణం వివరించినట్లు అయితే, అంటే తెలుసుకున్నట్లు అయితే, విష్ణు పురాణం మరియు భగవద్గీత పురాణంలోని ప్రకారం రాక్షసులు రాజుగా కీర్తింపబడిన హిరణ్యకశిపుడి యొక్క భక్తి విష్ణుపై ఉండటం రాజు జీర్ణించుకోలేకపోతాడు. అంటే విష్ణువును అనునిత్యం కూడా ప్రహ్లాదుడు పూజిస్తూ ఉంటాడు. తన కుమారుడు ప్రహ్లాదుడిని హెచ్చరించాడు. అయితే ప్రహ్లాదుడు హెచ్చరించినప్పటికీ చిత్తశుద్ధితో మరియు నిష్కపటమైన విధేయతతో దేవతను అంటే విష్ణుమూర్తిని ఆరాధించడం కొనసాగిస్తూనే ఉంటాడు. అయితే కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు తరువాత ప్రహ్లాదుణ్ణి ఎంతగా హింసించాడో ఊహించలేనంత అతను తన కుమారుడిని చంపడానికి ప్రయత్నించాడు. అతను హిందూ ఫాల్గుణ మాసంలో అష్టమి నుండి పూర్ణిమ వరకు 8 రోజుల పాటు ప్రహ్లాదుణ్ణి దుర్భాషలాడాడు. ప్రహ్లాదుడిని చంపడానికి తన సోదరి హోలికకు అప్పగించాడు. హోలిక తన ఎప్పటికీ హాని కలిగించదను లేదా అగ్నితో చంపబడదు అనే వరంతో జన్మించింది. ప్రహ్లాదుడిని చంపాలనే ఉద్దేశంతో నిప్పు మీద కూర్చున్న హోలికని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె సోదరి తన ఒడిలో ప్రహ్లాదుడు కూర్చోను అంటే దుర్భాషలాడింది మరియు పట్టుకుంది. అయినప్పటికీ ప్రహ్లాదుడు తన అంచెలపైన విశ్వాసం మరియు భక్తి కోసం విష్ణువుచే రక్షించబడ్డాడు. హోలిక అనే రాక్షసి మంటల్లో మరణించగా తను పూర్తిగా క్షేమంగా బయటకు వచ్చాడు. ఈ రోజున హోలీ దహనం పాటిస్తూ ఉంటారు మరియు ఆ తర్వాత హోలీ లేదా రంగవల్లి హోలీగా జరుపుకుంటూ ఉంటారు. మరొక పురాణం ప్రకారం చూసినట్లు అయితే ఒక యువ కృష్ణుడు రాధా చర్మం యొక్క రంగులను చూసి అసూయపడ్డాడు. అతను చీకటిగా ఉన్నప్పుడు రాధ ఎందుకు తెల్లగా ఉంటుంది అని తన పెంపుడు తల్లి యశోదాను ప్రశ్నించాడు. దానికి సమాధానంగా యశోదాదేవి తనకిష్టమైన రంగులను రాధపై వేయమని సరదాగా అడిగింది. కృష్ణుడు ఆమె ముఖానికి రంగురంగుల రంగులను పూశాడు మరియు ఆ విధంగా హోలీ పండగ ప్రారంభం అయ్యింది అని పురాణాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా శివపురాణంలో హోలీకి మరొక ప్రత్యేకత ఉంది. సతీదేవి అగ్ని ప్రమాదంలో మరణాన్ని స్వీకరించిన వెంటనే శివుడు ధ్యానంలో మునిగిపోయాడు. తరువాత పార్వతీదేవిగా పునర్జన్మ పొందింది. ఆమె శివుడిని వివాహం చేసుకోవాలి అని ప్రతిపాదించింది. కానీ అతను ఆమె భావాలను పట్టించుకోలేదు. ప్రేమ మరియు శరీర కోరికల ప్రభువు కామదేవుడు శివుడిలోని మోహాన్ని రేపెత్తించడానికి పిలువబడ్డాడు. పాల్గొన అష్టమి రోజున తనను తన ధ్యానంలో ఉన్న శివునికి భంగం కలిగించే భావాలను రేపెత్తించడానికి తన పుష్ప బాణాలతో శివుడికి కొట్టాడు. దీనితో తనను తాను మూడు కన్నులు కామదేవునిపై తెరిచాడు. అతనిని కాల్చి బూడిద చేశాడు. కామదేవుని భార్య రతి తన భర్తను తిరిగి బ్రతికించమని విష్ణువును వేడుకుంది. ఆమె శివుడు కరుణను పొంది తనను బూడిద నుంచి కామదేవుడిని పునరుద్ధరించాడు. ఆ రోజు నుండి హోలీని కామ అంటే కాముడి పౌర్ణమిగా కూడా జరుపుకుంటూ ఉంటాము. కామ pournami రోజున కాముడిని దహనం చేసిన మంటలలో నుండి బూడిదను తెచ్చుకుంటే ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు కూడా ఉండవు. అయితే హోలీ అలానే చంద్రగ్రహణం కూడా కలిసి వస్తుంది. ఈ చంద్రగ్రహణం రావటం అనేది విశేషమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం రోజు ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేస్తారో వారి జీవితంలో చీకటి అనే అజ్ఞానం తొలగిపోయి రంగుల జీవితం అనేది వారికి సొంతం అవుతుంది. వారి పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని ప్రతి తల్లి కూడా చేయవలసినటువంటి చిన్న పరిహారం. కొడుకులు అనేవారు ఎప్పటికీ తమ దగ్గరే ఉంటూ తల్లిదండ్రులను ఆనందంగా చూసుకుంటారు అని కొడుకులపై కాస్త ప్రేమ ఎక్కువే చూపిస్తూ ఉంటారు. కూతుర్లు కూడా ఇంటికి మహాలక్ష్ములు. ఇంట్లో కూతుర్లు ఉంటే ఆ ఇంటి కలే వేరు, సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్లే. అలాంటిది కూతుర్లు మాత్రం ఇంకొకరి ఇంటికి వెళ్ళి వారి ఇంట్లో కూతురు యొక్క అత్తగారి ఇంట్లో కాపురం చక్కదిద్దుకొని వారిని కూడా అందంగా ఆనందంగా చూసుకుంటూ ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇక కొడుకులు మాత్రం ఎల్లవేళలా తమ ఇంట్లోనే ఉండి తమ బాగోగులు చూసుకుంటూ తమ వంశాన్ని ఉద్ధరిస్తూ ఉంటారు అని కొడుకుల్ని కూడా ఎప్పుడూ బాగుండాలి అని కొడుకుల మంచి కోరి ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటారు. ఎంత కష్టపడి ఎంత సంపాదించినా కూడా అది అంతా కూడా తమ పిల్లలకే అని భావిస్తారు. తాము పస్తులు ఉండి అయినా సరే పిల్లలకి మాత్రం కడుపు నిండా భోజనాన్ని పెట్టాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. కొడుకులకి ఏ చిన్న గాయం అయినా కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు, తట్టుకోలేరు. ఎలాంటి ఆపదలో నుండైనా రక్షించాలి అని కొడుకులకి ఎన్నో రకాల రక్షలను కడుతూ ఉంటారు. అలా కొడుకులపై చాలా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. కొడుకులనే కాదు, తమ సంతానం కూతురైనా కొడుకులైనా ఎవ్వరికైనా తల్లిదండ్రులు ఆ విధంగా వారిపై ప్రేమను చూపిస్తూ ఉంటారు. మరి అలాంటిది ఈ యొక్క మార్చి నెలలో అంటే ఈ నెల 25వ తారీఖు pournami రోజున హోలీ అలానే చంద్రగ్రహణం చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ గ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, వారి యొక్క వంశం వృద్ధి చెందటమే కాదు, వారి పిల్లలు చెడుదారిన వెళ్ళినా కూడా వారు బాగుపడతారు. చెడు దారి నుండి, చెడు ఆలోచనల నుండి బయటికి వస్తారు. చంద్రుడి యొక్క మంచి ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు రావు, ఆపద నుండి రక్షింపబడతారు. చంద్రుడి అనుగ్రహం వల్ల, వారి యొక్క కరుణ కటాక్షం వల్ల వారికి ఎలాంటి గ్రహ దోషాలు కూడా ఉండవు. అంతేకాదు వారి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. అయితే మరి కొడుకులు ఉన్నవారు ఈ హోలీ రోజు అలానే చంద్రగ్రహణం రోజు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రగ్రహణం అనగానే భారతదేశంలో కాస్త వణుకు పుడుతూ ఉంటుంది. ఎందుకంటే pournami అమావాస్య చంద్రగ్రహణాలకి భారతదేశంలో చాలా మంచి ప్రాముఖ్యత ఉంటుంది. అలానే ఆ రోజు మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. గ్రహణాల రోజు ఏ గుడి ఆలయాలు కూడా ఓపెన్ ఉంచరు, అంటే తెరిచి ఉంచరు. ఆ రోజు ఆలయాల యొక్క తలుపులు అన్నీ కూడా మూసివేస్తారు. గ్రహణ సమయంలో స్టవ్ వెలిగించడం కానీ, వంటలు చేయటం కానీ, భోజనం చేయటం కానీ చేయకూడదు. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో మనం అంటే ఆహారాలపైన మూత లేకుండా కానీ ఉంచకూడదు. బియ్యం డబ్బాని కూడా క్లోజ్ చేసి వేయాలి, అంటే బియ్యం డబ్బాపై కూడా మూత ఓపెన్ ఉంచకూడదు. నీటిపై కూడా ఏదైనా మూతను పెట్టాలి. అంతేకాదు గ్రహణ సమయంలో ఖచ్చితంగా కొన్ని రకాల నియమనిష్టలు పాటించాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో ఎలాంటి వస్తువులను కోయకూడదు, కట్ చేయకూడదు, విరవకూడదు, ముడవకూడదు. అలా ఉంచాలి అని మనకు పండితులు చెబుతూ ఉంటారు. పెద్దలు కూడా అదే విధంగా చెబుతూ ఉంటారు. అలానే గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో దేవుళ్ళ యొక్క ఫొటోస్ని తాకకూడదు. ఆ సమయంలో ఎవరికి హాని చేయకూడదు ముఖ్యంగా. అలానే ఆ సమయంలో ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. గ్రహణ సమయంలో మనసులో ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. నిర్మలమైన మనస్సుతో ఉండాలి. ఈ హోలీ అలానే గ్రహణం రోజు పేదవారికి కనీసం ఒక్కరికైనా కడుపు నిండా భోజనం పెట్టాలి. ఇలా పెడితే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది అన్నారు పెద్దలు. కాబట్టి అన్నదానం చేస్తే ఇంకా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే హోలీ రోజున చేయవలసిన పరిహారం ఏమిటి అంటే వెండి చంద్ర వంకతో ఉన్నటువంటి ఒక లాకెట్ని చేయించాలి. అంటే చంద్రవంకతో ఉన్న వెండి లాకెట్ని చేయించాలి. అలా చేయించినటువంటి లాకెట్ని కొన్ని బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యంలో ఈ లాకెట్ని పెట్టండి. చంద్రవంకతో ఉన్న వెండి లాకెట్ని పెట్టండి. అలా పెట్టేసి దానిని ఎవరైనా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వండి.
ఇలా బ్రాహ్మణులకి వెండి లాకెట్తో చేయించినటువంటి వెండి చంద్ర లాకెట్ని బియ్యంలో పెట్టి బ్రాహ్మణునికి దానంగా ఇస్తే మీ సంతానం అనేది ఎప్పటికీ కూడా వృద్ధిలోకి వస్తుంది. మీ యొక్క వంశం అనేది వృద్ధి చెందుతుంది. వంశ పారంపర్యంగా కూడా ఎలాంటి సమస్యలు రావు. ఇక మీ వంశం అంతా కూడా ఎప్పటికీ డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతుంది. అంతేకాదు, తరతరాల వారికి తరగని సంపద సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు కూడా కనిపిస్తాయి. అదేవిధంగా ఈ హోలీ రోజున మీ పిల్లల చుట్టూ కూడా ఒక కొబ్బరికాయను తిప్పి దానిని పగలగొట్టి విసిరివేయాలి. ఇలా చేస్తే వారిపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. గ్రహణం కంటే ముందు ఆలయాలు తెరచి ఉంటాయి. ఆ సమయంలో మీ పిల్లల చేత ఒక కొబ్బరికాయను కొట్టించండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క పిల్లలకి ఉన్న గ్రహ దోషాలు, గ్రహ బాధలు తొలగిపోతాయి. గ్రహణం రోజు గ్రహణ సమయంలో దర్భగడ్డిని ఇంట్లో అన్ని పదార్థాలపైన వెయ్యాలి. వండిన పదార్థాలలో, బియ్యంలో, నీటిలో వెయ్యాలి. గ్రహణ సమయంలో ఇంట్లో ప్రెగ్నెన్సీ ఆడవాళ్ళు ఉంటే గ్రహణాన్ని నేరుగా చూడకుండా ఉండాలి. ఇక అదేవిధంగా గ్రహణం రోజు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కానీ, రాగి ఆకుల తోరణాలు కానీ, లేదా దొడ్డుప్పు మూటను కానీ కట్టాలి. ఇలా కట్టడం వల్ల గ్రహణం యొక్క చెడు ప్రభావం అనేది ఇంట్లోకి నేరుగా పడకుండా అవి అడ్డుకుంటాయి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. గ్రహణం పూర్తయిన అనంతరం ఇంట్లో గుప్పెడు దొడ్డుప్పు, 5 దర్భగడ్డి, అలానే చిటికెడు పచ్చకర్పూరం, చిటికెడు పసుపుని వేసి ఇల్లంతా శుభ్రం చేయాలి. ఇలా చేస్తే గనక ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు, చెడు గాలులు అనేవి రావు. గ్రహణం యొక్క చెడు క్రిములు ఇంట్లో పడి ఉంటే మన కంటికి కనిపించని సూక్ష్మజీవులు శరీరానికి హాని కలిగించేవి. కాబట్టి దొడ్డుప్పు, కర్పూరం, దర్భగడ్డి, పసుపు ఇవన్నీ యాంటీబయోటిక్గా పనిచేస్తాయి. వీటి వల్ల గ్రహణం యొక్క చెడు ప్రభావం, నెగటివ్ ఎనర్జీ, చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక ఈ విధంగా గ్రహణం హోలీ రోజున చేయాలి. అలానే మీ పిల్లలకి ఈ విధంగా దృష్టిని తీయటం మాత్రం మర్చిపోకూడదు. ఒక నిమ్మకాయను కూడా వారి చుట్టూ తిప్పి దానిని కూడా దూరంగా విసిరి వెయ్యాలి. ఇలా చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చెడు దారిలో వెళ్ళేవారు కూడా మంచి దారిలోకి వస్తారు. ఇక వారి యొక్క బుద్ధి, బలం, ఆరోగ్యం పెరుగుతుంది. చంద్రుడి యొక్క అనుగ్రహంతో వారు ఎప్పటికీ కోపానికి గురి కారు. అనవసరంగా ఎలాంటి కోపతాపాలకి వెళ్ళరు, గొడవలు వంటివి చేయరు. అంతేకాదు వారి యొక్క సానుకూల ప్రభావానికి గురి అవుతారు. వారికి ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ప్రతికూల ప్రభావాలు కూడా తొలగిపోయి గ్రహాల అనుకూలత వల్ల వారు జీవితంలో అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. తెలుసుకున్నారు కదా హోలీ pournami గ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.